రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విచారణపై సస్పెన్స్ వీడటం లేదు, ఇవాళ విచారణకు రావటం లేదని లేఖ రాశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. తమకు మరో రెండు వారాల సమయం ఇవ్వాలని స్పీకర్ను లేఖలో కోరారు రెబల్ ఎమ్మెల్యేలు. మరోవైపు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల హాజరుపై కూడా సస్పెన్స్ కొనసాగుతోంది. రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విచారణపై సస్పెన్స్ వీడటం లేదు, ఇవాళ విచారణకు రావటం లేదని లేఖ రాశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, ప్రస్తుతం విచారణకు రావటం లేదని లేఖ రాశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. ఏంటి, ఎటువంటి కారణాలని దాంట్లో పేర్కొన్నారు? దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ భోగి, అంటే మీరు చెప్పినట్లుగానే రెబల్ ఎమ్మెల్యేల విచారణకు సంబంధించిన వ్యవహారం కొంత ఉత్కంఠతను రేకెత్తిస్తున్నట్టుగానే కనిపిస్తుంది. రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన అంశంతో ఈ మొత్తం వ్యవహారం ముడిపడి ఉండటంతో రెబల్ ఎమ్మెల్యేల మీద వేటు కావచ్చు, అనర్హత పిటిషన్ల మీద నిర్ణయం కావచ్చు, ఈ ముడిపడి ఉండటంతో కొంత ఆసక్తికరమైన పరిణామాలు, ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. స్పీకర్ ఈ రెబల్ ఎమ్మెల్యేల మీద వేటు వేస్తారా లేదా అన్న అంశానికి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో సో ఇవాళ మూడోసారి విచారణకు స్పీకర్ పిలిచారు. అటు వైసీపీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు ఉదయం పూట హాజరు కావాల్సిందిగా పిలిచారు. అలాగే మధ్యాహ్నం నుంచి టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలను హాజరు కావాల్సిందిగా పిలిచారు. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ముగ్గురు ఉన్నారో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే మేకపాటి చంద్ర చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, వీళ్ళు ముగ్గురు కూడా తాము హాజరు కాబోవడం లేదని, వ్యక్తిగత కారణాల వల్ల తాము హాజరు కాబోవడం లేదనే విషయాన్ని మెన్షన్ చేస్తూ తాము తాము విచారణకు హాజరు కావాలంటే మరొక రెండు వారాల గడువు ఇవ్వాల్సిందిగా కోరుతూ లేఖ రాసినట్లుగా లేఖలు రాసినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ముగ్గురిని ఎవరికైతే నోటీసులు అందాయో వాళ్ళు హాజరయ్యే అవకాశాలు దాదాపు లేవని చెప్పి మనకి స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు నలుగురు ఎవరైతే ఉన్నారో మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్, అలాగే వల్లభనేని వంశీ, దీంతోపాటు కరణం బలరాం, వీళ్ళ ముగ్గురులో వీళ్ళ నలుగురులో వాసుపల్లి గణేష్ మాత్రం ఒక్కసారి మాత్రమే హాజరయ్యారు. మిగిలిన ముగ్గురు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఒక్కసారి కూడా హాజరు కాని నేపథ్యంలో ఇవాళ జరిగే ఈ సమావేశం ఇవాళ జరిగే విచారణకు కూడా ఈ నలుగురు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు హాజరవుతారా లేదా అన్న సస్పెన్స్ సస్పెన్స్ ఇంకా కొనసాగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంతో పాటు ఈ అనర్హత పిటిషన్లకు సంబంధించిన నిర్ణయం ముడిపడి ఉండడంతో వీళ్ళ విషయం మీద స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అన్న ఆసక్తికరమైన వ్యవహారం మొత్తంగా నడుస్తుంది. సో ఈ క్రమంలో వీళ్ళెవరూ హాజరు కాకపోవడం అనేది కొంత చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మూడు సార్లుగా విచారణ చేపట్టిన విచారణకు పిలిచిన స్పీకర్ ఇక మరొకసారి అవకాశం ఇచ్చే అవకాశం అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే కనిపించడం లేదు. సో ఈ నేపథ్యంలో ఇది తుది అవకాశంగానే, తుది విచారణగానే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో స్పీకర్ ఇవాళ లేదా రేపు ఈ ఎన్నికల ఇవా- ఇవాళ లేదా రేపు అనర్హత పిటిషన్ల మీద నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. Bhogi.
Okay, thank you P M R.